నా పేరు హర్షిని. నేను రెండో తరగతి చదువుతున్నాను. Clever Fish తెలివైన చేప. దట్టమైన అడవి మధ్యలో అందమైన సరస్సు. దాని నిండా చేపలు. అవి ఆనందంగా జీవిస్తున్నాయి. ఆ సరస్సు పక్షులకి తెలియదు. అకస్మాత్తుగా ఒకసారి అటువైపు ఒక కొంగ వచ్చింది. చేపలను చూసింది. అక్కడే స్థిరపడిపోయింది. అంతే, అది రోజు దొరికిన అన్ని చేపలు తినేయసాగింది. చేపలన్నీ తమ భవిష్యత్తు ఏమిటా అని ఆందోళన చెంద ఆందోళన చెందసాగాయి.
ఆందోళన.
మొసలి చేపలన్నీ కలిసి చర్చించాయి. తెలివైన ఒక చేప ఒక ఉపాయం చెప్పింది. అద్భుతం అనుకుని అన్ని చేపల కుటుంబాలు. అప్పుడేం జరిగిందంటే,
నెక్స్ట్ పేజ్ టర్న్ చేయనన్న
మరునాడు కొంగ వచ్చింది.
గట్టిగా.
మరునాడు కొంగ మరునాడు కొంగ వచ్చింది చేపల కోసం.
మర్నాడు
ఒక తెలివైన చేప ఒడ్డున బండ మీద కూర్చొని కొంగ వినేలా ఏడుస్తోంది. అయ్యో, ఆ నల్ల త్రాచు మన చెరువులో విషం చిమ్మి అందరి ప్రాణాలు తీసేశారే, నా తీసేసిందే, నా స్నేహితులందరూ చచ్చిపోయారే,
తీసేసిందే నా స్నేహితులంతా.
నా స్నేహితులంతా చచ్చిపోయారే.
స్లోగా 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 చదువు, ఫాస్ట్ ఎందుకు? ఇక్కడ పాపం తన ఫ్రెండ్స్ అంతా చచ్చిపోయారట కదా. Very good. Turn the next page.
చాలా చేపలు చచ్చిపోయినట్టుగా నీళ్ళ మీద తేలుతున్నాయి. ఆ తెలివైన చేప అప్పుడే కొంగని చూసినట్టు మొహం పెట్టింది.
మొహం పెట్టి,
మొహం పెట్టి, అయ్యో నువ్వా వచ్చావా, నీకు
అయ్యో నువ్వు వచ్చావా,
అయ్యో అయ్యో నువ్వు వచ్చావా, నీకు ఈ విషాహారం ఎలా పెట్టగలం, పోనీ ఒక పని చెయ్యి, నన్ను తినేసి నీ ఆకలి తీర్చుకో మిత్రమా అంది విచాహ విచారం నటిస్తూ. కొంగ వణికిపోయింది, ఎగిరిపోయింది.
Turn the next page. ఇప్పుడు నీకు కథ చదివినావు కదా, అర్థమైంది కదా? సరే, ఇక్కడ నేను కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అడుగుతాను, చెప్తావా? ఇక్కడ జతపరచాలంట. మత్స్యం, మత్స్యం అంటే ఏమి?
చేప.
Very good. సరస్సు, సరస్సు అంటే?
చెరువు.
కలకలం,
పెద్ద గోల.
భవిష్యత్తు,
రాబోయే కాలం.
విచారం.
దిగులు.
Very good. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. చేపల్లో ఎందుకు కలకలం చెలరేగింది? ఎందుకు భయపడినాయి అవి?
కొంగ వచ్చి వచ్చి అన్ని తినేస్తాంది.
అన్ని చేపల్ని తింటా ఉందని దానికి భయం అయిపోయింది కదా, అన్ని చేపలకి కలకలం చెలరేగింది. నెక్స్ట్, ఉపాయం చెప్పింది ఎవరు?
తెలివైన చేప.
Very good. కొంగకు ఏం కనిపించింది?
తెలివైన చేప.
ఆహా, కొంగకు ఏం కనిపించింది?
చచ్చిపోయిన చేపలు.
ఆహా,
చెరువు.
ఒక కొలను, చెరువు అది కనిపించింది. నెక్స్ట్, తెలివైన చేప ఏమని ఏడుస్తూ ఉంది?
ఆ నల్ల త్రాచు మా మన చెరువులో విషం చిమ్మి అందరి ప్రాణాలు తీసేశారే.
అయ్యో అని ఏడుస్తుంది కదా. నెక్స్ట్ ప్రే ప్రశ్న, కొంగ ఎందుకు భయపడింది?
ఇది నేను ఆ తెలివైన చేపను తింటే చచ్చిపోతానేమో అని భయపడింది.
ఆడ చనిపోయిన చేపలన్నీ తిన్నా కానీ అది ఎందుకు ఎందుకు చనిపోతుంది చెప్పు?
విషం.
నల్ల త్రాచు విషం చిమ్మింది కాబట్టి కదా. వెరీ గుడ్ మా. ఇక్కడ ఏముంది? ఒక పదం ఇచ్చినారు, దాన్ని డాష్ వేసినారు. ఆ పదం చదువు.
ఆచారం.
ఆచారం. దాంట్లో ఏం మిస్ చేసినారు?
ఆ చ.
ఆ చా రం పెట్టినారు. అవి నువ్వు కింద అన్ని ప్రాక్టీస్ చేయాలా అనేసి పెట్టినారు. ఓకేనా? అయిపోయిందా ఇంక ఇది కథ?
టీచర్.
Very good. ఏం కథ ఇది?
తెలివైన చేప.
తెలివైన చేప. ఇది నీ సొంత మాటల్లో చెప్తావా? నెక్స్ట్ క్లాస్లో నువ్వు ఈ కథ చెప్పాలా, ఓకేనా?
టీచర్.
సూపర్ మా.